హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. ఈ టూ డేస్ నుంచి అయితే చెప్పనవసరం లేదు, ఇష్టమైన ఫుడ్ అంతా కూడా మంచిగా తింటూ రిలాక్స్ అవుతున్నా. ఎందుకంటే మా అమ్మ వచ్చారండి. సో అమ్మ వస్తే చెప్పనవసరం లేదు కదా, ఇష్టమైన ఫుడ్ అన్నీ కూడా దగ్గరికి వస్తాయి అన్నమాట. సో గసగసాల కూర అంటే నాకు చాలా ఇష్టం. ఇలా ఇది డెలివరీ అయిన ఫస్ట్ ఫ్యూ మంత్స్ వరకు పెడతారు కదా, సో దాని తర్వాత నేను తింటున్నది ఇప్పుడే అన్నమాట. అప్పుడు పెడతారు కానీ నాకు అంత ఫుడ్ అంతా ఎంజాయ్ చేస్తూ తినేంత మూడ్లో అయితే లేను. ఇప్పుడు నేనన్నా చేసుకోవచ్చు, బట్ అమ్మ చేసింది వేరు కదా. సో ఇప్పుడైతే నేను చాలా రిలాక్స్డ్గా మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తూ తిన్నా. అయినా బేబీ పుట్టిన తర్వాత కాన్సన్ట్రేషన్ అంతా కూడా బేబీ మీదకే ఉంటుంది కానీ ఇష్టమైన ఫుడ్ మీద ఉండదు కదా. ఇలా అమ్మ వచ్చినప్పుడే ఉంటుంది.